Praise the lord. యేసుక్రీస్తు ప్రభు ఘనమైన నామములో ఈ నూతన దినపు శుభాలు మీకు తెలియచేస్తున్నాను. ప్రియమైన దేవుని పిల్లరా, ప్రతి ఉదయం ప్రభుతో ఓ చక్కని సహవాసం కలిగి ఉండటం మనకు మన కుటుంబాలకు అది ఎంతో ఆశీర్వాదకరమైనటువంటి గొప్ప దీవెన. పరిశుద్ధ గ్రంథములో మన పితృడైనటువంటి అబ్రహాం గారి జీవితాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, ఆయన గర్భాన పుట్టినటువంటి కుమారుడు ఇసాక్ గారి జీవితాన్ని మనం చూస్తాం. ఆయన జీవితంలో కొన్ని సమస్యలు వచ్చినాయి, ఆటంకాలు వచ్చినాయి, తట్టుకోలేనటువంటి పరిస్థితులు. ఒక రకం చెప్పాలంటే కరువు అని రాస్తుంది బైబిల్లో, రెండవ కరువు అని రాస్తుంది. ఇలాంటి ఆ వేదనకరమైనటువంటి పరిస్థితుల్లో తాను తట్టుకోలేక ఆ పరిస్థితుల నుండి ఐగుప్తుకు పారిపోవాలనుకున్నప్పుడు సాక్షాత్తు దేవుడు ప్రత్యక్షమై అన్నాడు, అయ్యా నువ్వు ఐగుప్తులోనికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు, నేను నీకు తోడై ఉంటా, నువ్వు విత్తనం వేయి అని దేవుడు తనతో మాట్లాడారు. ఆ మాటలకు ఇస్సాకు చక్కగా స్పందించి యేసయ్య చెప్పినట్టుగానే ఆ ప్రదేశంలో విత్తనం వేసి ఆ సంవత్సరం నూరంతల ఆశీర్వాదాన్ని పొందాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ అభివృద్ధిని చూసినటువంటి అక్కడ ప్రజలు తట్టుకోలేక ఇస్సాకు చేసే ప్రతి పనికి అడ్డయిపోయారు. ఒక మాట చెప్పాలంటే ఆయన త్రవ్విన ప్రతి బావిని వాళ్ళు పూడ్చివేయటం మొదలుపెట్టారు. అయితే ఇక్కడ మనం ఆలోచన చేయాలి. మనము దేవుని కృపను బట్టి ఎదుగుతున్న సందర్భాల్లో అపవాది ఏదో ఒక రకంగా మనల్ని అడ్డుపడాలని చూస్తూ ఉంటాడు. కానీ ఇక్కడ ఓ చక్కని మాట రాసి ఉంది. ఏమంటాడు అంటే, ఆదికాండం 26వ అధ్యాయంలో 23, 24 వచనాల్లో ఓ చక్కని మాట అంటాడు. ఇస్సాకుతో మాట్లాడుతూ, నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను నేను నీకు తోడై ఉన్నాను, కనుక నీవు భయపడొద్దు. నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును అభివృద్ధిపరుస్తాను అన్నాడు. ఎవరిని బట్టి అంటే నా దాసుడైన అబ్రహాం, అనగా నీ తండ్రి అయిన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడు. తన జీవితంలో కొన్ని ఆటంకాలు ఎదురైనప్పుడు, శత్రువులు తిరుగుబాటు చేసినప్పుడు, దేవుని బిడ్డలారా, తను త్రవ్విన బావులు కూడా పూడ్చినప్పుడు దేవుడు ప్రత్యక్షమై ఓ ధైర్యంతో కూడిన మాట చెప్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, నీ తండ్రిని బట్టి అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడు. అవును, అబ్రహాము విశ్వాసం చాలా గొప్పది. ఆయన గర్భం నుంచి వచ్చినటువంటి ఇస్సాకు కూడా ఆత్మీయతలో బలవంతుడే. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో తన కళ్ళ ముందు ఉన్న పరిస్థితుల వల్ల కొన్నిసార్లు బలహీనమవుతూ వచ్చాడు. కానీ దేవుడు విడిచిపెట్టలేదు. కానీ సాక్షాత్తు దేవుడే ప్రత్యక్షమై తనని బలపరుస్తూ వచ్చాడు. ప్రియమైన వర్లారా, ఇదే ఇస్సాకు గర్భాన పుట్టినటువంటి బిడ్డలు కూడా యాకోబు జీవితాన్ని చూసిన యాకోబును చూసి ఒకరోజు లాబాను అంటాడు, అయ్యా నిన్ను బట్టి దేవుడు నా కుటుంబాన్ని ఆశీర్వదించాడు అని చెప్తూ ఉంటాడు. ఈ ఉదయకాలం మనం అర్థం చేసుకోవాల్సిన గొప్ప విషయం ఏంటో తెలుసా? ప్రియా తల్లిదండ్రులారా, నిన్ను బట్టి నీ కుటుంబాన్ని ఆశీర్వదించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అదే సందర్భంలో ఒకవేళ మన గర్భాన పుట్టిన పిల్లలు కొంత విశ్వాస జీవితంలో బలహీనమై కొన్ని సమస్యలు తట్టుకోలేక వేదన పడుతున్న సందర్భాలలో ఓ తల్లిగా ఓ తండ్రిగా నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు రానున్న తరానికి కొంత ధైర్యాన్ని, ఆశీర్వాదాన్ని, అభివృద్ధిని ఇవ్వాలని కోరుకుంటా ఉన్నారు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నీ జీవితంలో ఏ విషయాలు నిన్ను బలహీనపరుస్తున్నాయో ఎక్కడ కలవరం చెందొద్దు. కానీ నిన్ను బట్టి నీ కుటుంబాన్ని అంతటిని దీవించాలని యేసయ్య ఒక అద్భుతమైన ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి పరిస్థితులను చూసి ఎక్కడ బలహీనపడక దేవుడు నన్ను పిలుచుకున్నాడు, రక్షణ ఇచ్చాడు, తన బిడ్డగా అంగీకరించాడు, నన్ను నేనున్న ఇంటికి, నేనున్న చుట్టుపక్కల ప్రాంతానికి ఒక ఆశీర్వాదంగా ఉండటానికి యేసయ్య నన్ను పిలుచుకున్నాడని ఒక చక్కని ఆలోచనతో నీవు ఉండగలిగితే నిన్ను బట్టి నువ్వున్న ప్రతి ప్రదేశాలు, పనులు, నీ యొక్క వ్యాపారాలు, నువ్వు చేస్తున్న ప్రతి పని ఉన్నతంగా ఆశీర్వదించబడింది. అట్టి కృప దేవుడు మన కుటుంబాలకి అనుగ్రహించునుగాక. ప్రియమైన తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ దినచర్య అంతట్లో మీ కాపుదల, భద్రత, క్షేమాన్ని మాకు దయచేయమని, ఇదిగో నీ పిల్లలుగా మేము దేవా నీ కృపచేత రక్షించబడిన మేమున్న ప్రతి ప్రదేశాలకి మేము ఒక ఆశీర్వాదంగా మారినట్లుగా, మమ్మల్ని బట్టి కొన్ని ప్రాంతాలు, ప్రదేశాలు, కుటుంబాలు దీవించబడినట్లుగా అలాంటి ఆత్మీయత, విశ్వాసము, ప్రార్థనా జీవితము నాకు మాకందరికీ ప్రసాదించమని, ఈ దిన దీవెనలతో నీ బిడ్డలు నింపి మీరే సహాయం చేసి మహిమ పొందమని, ఈ దినము నీ పిల్లలు ప్రతి ప్రయత్నాల్లో మీ పరిశుద్ధాత్మ కాపుదలుంచమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మన కుటుంబాలకి తోడయుండునుగాక. ఆమేన్.